ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సైలెంట్ కిల్లర్, లక్కీ ఛామ్, ఈ బిరుదులన్నీ ఇప్పుడు టాలీవుడ్లో హీరోయిన్కి బాగా సూట్ అవుతాయి. ఆ అమ్మాయి సినిమాలో ఉంటే బొమ్మ హిట్ అనే నమ్మకానికి వచ్చేస్తున్నారు మేకర్స్. మధ్యలో ఒకటి రెండు ఫ్లాప్ అయినా మ్యాక్సిమం సక్సెస్ రేట్తో లక్కీ బ్యూటీ అయిపోయింది ఆమె. మరి అంతగా మాయ చేస్తున్న ఆ హీరోయిన్ ఎవరు?
ఎలా మొదలు పెట్టామనేది కాదు, ఎలా దూసుకుపోతున్నాం అనేది ఇంపార్టెంట్. Meenakshi Chaudhary కెరియర్ విషయంలో ఇది బాగా సెట్ అవుతుంది. మొదట్లో ఒకటి రెండు సినిమాలు ఫ్లాప్ అయినా హిట్ 2 నుంచి అమ్మడి దశ మారింది. ఆ వెంటనే గుంటూరు కారంలో సెకండ్ హీరోయిన్ ఛాన్స్ కొట్టేశారు. ఇక లక్కీ భాస్కర్తో లక్కీ హీరోయిన్ అయిపోయారు మీనాక్షి. మెకానిక్ రాకీ, మట్కా లాంటి ఒకటి రెండు సినిమాలు మిస్ఫైర్ అయినా గత ఏడాది సంక్రాంతికి వస్తున్నాంలో ప్రియురాలిగా మాయ చేశారు మీనాక్షి. అందులో ఆమె క్యారెక్టర్ బాగా పేలింది. ఇక పండక్కి అనగనగా ఒక రాజు అంటూ మరో బ్లాక్ బస్టర్ అందుకున్నారు మీనాక్షి. నవీన్ పోలిశెట్టి నటించిన ఈ చిత్రంతో మీనాక్షి లక్కీ ఛామ్ అయిపోయారు. శ్రీలీల, భాగ్యశ్రీ బోర్సే లాంటి కాంపిటీటర్స్ ఫ్లాపుల్లో ఉన్న సమయంలో వరుస విజయాలతో దూసుకుపోతున్నారు మీనాక్షి. ప్రస్తుతం నాగచైతన్య స్పిరిచువల్ థ్రిల్లర్ వృషకర్మలో నటిస్తున్నారు ఈ బ్యూటీ. కార్తిక్ దండు ఈ సినిమాకి దర్శకుడు. మొత్తానికి సైలెంట్ కిల్లర్ ఆఫ్ టాలీవుడ్ గా మారిపోయింది మీనాక్షి.